Pan India star Prabhas ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్నారు. సలార్తో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న డార్లింగ్ ఇప్పుడు kalki 2898 ADలో నటిస్తున్న విషయం తెలిసిందే. యంగ్ డైరెక్టర్ నాగశ్విన్ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. వేసవి కానుకగా మే 9న ఈ సినిమాను థియేటర్లోకి తీసుకురాబోతున్నట్లు మేకర్స్ ఇటీవల మరోసారి క్లారిటీ ఇచ్చారు. అయితే మేకర్స్ నిన్ననే ఓ వీడియో పోస్ట్ చేశారు. అందులో బ్లాక్ షూస్తో బీజిఎంకు హీరో prabhas కాలు కదుపుతున్నట్లు కనిపిస్తోంది. ప్రస్తుతం ఈ చిన్న గ్లింప్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ మాస్ బీట్ సాంగ్ కు prabhas తన డాన్స్ తో సందడి చేస్తున్నారట. ఆయనకు జతగా బాలీవుడ్ ముద్దుగుమ్మ దిశా పటాని చిందులేస్తుందట. ప్రస్తుతం హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో ఈ సాంగ్ షూటింగ్ జరుగుతుందట. మొత్తానికి kalki మూవీలో prabhas ఫ్యాన్స్ కు సూపర్ డాన్స్ ట్రీట్ ఉందన్నమాట. చివరిగా మిర్చి మూవీలో తన డాన్స్ తో అలరించారు prabhas. ఆ తర్వాత కారణాలేవైనా బాహుబలి 1, బాహుబలి 2, సలార్, రాధేశ్యామ్, సలార్ చిత్రాల్లో prabhas డాన్స్ ను మిస్ అయ్యారు ఫ్యాన్స్. ఇప్పుడు ఆ లోటును kalki మూవీతో prabhas తీర్చనున్నారు. మాస్ డాన్స్ తో అలరించనున్నారు. prabhas దిశ సాంగ్ కు ఎలక్ట్రిఫైయింగ్ మ్యూజిక్ అందించారట Santosh Narayan. Science fiction dystopian జోనర్లో తెరకెక్కుతున్న ఈ ప్రాజెక్టులో kamal haasan, అమితాబ్ బచ్చన్ వంటి లెజెండ్స్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. Bollywood star heroine Deepika Padukone female lead role నటిస్తుండగా దిశా పటాని కూడా కీలక పాత్ర పోషిస్తోంది. వైజయంతి మూవీస్ 500 కోట్లకు పైగా బడ్జెట్తో ఈ ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తోంది. ఓవైపు షూటింగ్ శరవేగంగా జరుగుతుండగా మరోవైపు విఎఫ్ఎక్స్ వర్క్స్ కూడా స్పీడ్గా జరుగుతున్నాయట. ఎలా అయినా మే 9వ తేదీన విడుదల చేయాలని ఫిక్స్ అయ్యారట మేకర్స్. ఇప్పటికే ప్రమోషనల్ కంటెంట్తో మూవీపై మంచి బజ్ క్రియేట్ అయింది. త్వరలోనే మేకర్స్ మరో ట్రైలర్ను రిలీజ్ చేయనున్నారని టాక్ వినిపిస్తోంది. ప్రమోషన్లో స్పీడ్ కూడా పెంచనున్నారట.